50,000 రూపాయలకే electric scooter, Ola electric scooter మీద భారీ డిస్కౌంట్, హైదరాబాద్కు వచ్చిన రివర్ ఇండియా electric scooter. ఇటువంటి ఆసక్తికరమైన ఈవీ అప్డేట్స్ని ఈరోజు మన ev kurradu live ఛానల్లో తెలుసుకుందాం. నమస్తే, నేను మీ కృష్ణ చైతన్య మండేలో, మీరు చూస్తున్నారు ev kurradu live. మొదటిగా లేటెస్ట్ ఈవీ అప్డేట్స్ కోసం ఖచ్చితంగా మన ev kurradu live channel subscribe చేసుకోండి. ఫస్ట్ అప్డేట్ చూసుకున్నట్లయితే బౌన్స్ కంపెనీ వాళ్ళు యూకే దేశానికి చెందిన జాప్ ఎలక్ట్రిక్ కంపెనీ వాళ్ళతో టై అప్ అయ్యారు. Zapp i300 electric scooters ని ఇక్కడే మ్యానుఫ్యాక్చర్ చేయబోతున్నారు. అంటే బెంగళూరులో బౌన్స్ సంబంధించిన ఫ్యాక్టరీలో వాళ్ళ ఇన్ఫినిటీ ఎలక్ట్రిక్ స్కూటర్తో పాటుగా జాప్ electric scooter కూడా మ్యానుఫ్యాక్చర్ చేయబోతున్నారు. అంతేకాదు వీళ్ళ స్వాపింగ్ నెట్వర్క్లో Zapp i300 electric scooters అయితే వీళ్ళు నెట్వర్క్లో అయితే ప్రొవైడ్ చేయబోతున్నారు. మరి Zapp i300 electric scooter specs చూసుకున్నట్లయితే ఇది హై పర్ఫార్మెన్స్ electric scooter. దాదాపుగా 96 కిలోమీటర్ల వరకు టాప్ స్పీడ్ ఆఫర్ చేస్తున్నారు. అలానే రెండు మూడు వేరియంట్స్ కూడా ఆఫర్ చేస్తున్నారు. స్టార్టింగ్ ఒక 70 కిలోమీటర్ టాప్ స్పీడ్ నుంచి అప్ టు 96 కిలోమీటర్ వరకు టాప్ స్పీడ్, హై పవర్ మోటార్ని కూడా యూజ్ చేస్తున్నారు. దీంట్లో రిమూవబుల్ బ్యాటరీ ప్యాక్ అయితే వస్తుంది. ఏమైనా హై టార్క్ కూడా వస్తుందన్నమాట ఈ బైక్లో. కాకపోతే ఇక్కడ పాయింట్ ఏంటంటే ఈ electric scooter ఏదైతే ఉందో సింగిల్ సీటర్. మరి వీళ్ళు స్వాపింగ్ స్టేషన్ నెట్వర్క్లో జనరల్గా ఈ ఎవరైనా ఇప్పుడు బౌన్స్ వాళ్ళు ఆఫర్ చేసిన స్కూటర్ ఇచ్చారనుకోండి, ఇద్దరు ఈజీగా వెళ్దామని అనుకుంటారు ఒక పర్సన్తో పాటు. మరి ఇది సింగిల్ పర్సన్ స్పెసిఫిక్గా సింగిల్ రైడర్ కోసం తీసుకొచ్చారో తెలియాలి. బట్ ఓవరాల్గా అయితే వీళ్ళ యూకే దేశానికి సంబంధించిన ఎలక్ట్రిక్ స్కూటర్లు భారతదేశ కంపెనీ అయితే ఇప్పుడు మ్యానుఫ్యాక్చర్ చేయబోతున్నారు. నెక్స్ట్ అప్డేట్ చూసుకున్నట్లయితే Ola ఎలక్ట్రిక్ కంపెనీ వాళ్ళు తమ electric scooter రేట్లు అయితే తగ్గించడం జరిగిందండి. ఫస్ట్ చూసుకున్నట్లయితే Ola S1 Pro Gen 2 variant మొన్నటి వరకు 1,32,500 రూపాయలుగా ఉండే ప్రైస్ని ఇప్పుడు 1,29,000 రూపాయలు చేశారు. అంటే electric scooter మీద 3,500 రూపాయలు డిస్కౌంట్ అయితే ఇచ్చారు. ఇక నెక్స్ట్ వేరియంట్ చూసుకున్నట్లయితే Ola S1 electric scooter మీద 5,000 రూపాయలు డిస్కౌంట్ ఇచ్చారు. ఈ electric scooter మొన్నటి వరకు 1,06,500 రూపాయలుగా ఉండేది, ఇప్పుడు 1,01,500 రూపాయలకి అయితే తగ్గించారు. ఈ ఎలక్ట్రిక్ స్కూటర్లో మనకి 150 కిలోమీటర్ల సర్టిఫైడ్ రేంజ్ అనేది ఆఫర్ చేస్తున్నారు. ఇక next model Ola S1 X Plus variant మీద కూడా డిస్కౌంట్ ఇచ్చారు. మొన్నటి వరకు 90,000 రూపాయలు ఉన్న ప్రైస్ని ఇప్పుడు 85,000 రూపాయలు చేసి 5,000 రూపాయలు డిస్కౌంట్ ఇచ్చారు. ఈ electric scooter మీద కూడా 150 కిలోమీటర్ల సర్టిఫైడ్ రేంజ్ అనేది ఆఫర్ చేస్తున్నారు. ఇక చివరిగా S1 X variant physical key variant మీద కూడా డిస్కౌంట్ ఇచ్చారు. మరీ ఎక్కువ అయితే కాదు, 1,00,000 రూపాయల ప్రైస్ ఉన్న స్కూటర్ని ఇప్పుడు 2,500 రూపాయలు తగ్గించి 97,500 రూపాయలకి అయితే ఎలక్ట్రిక్ స్కూటర్ని ఆఫర్ చేస్తున్నారు. దీనికి సర్టిఫైడ్ రేంజ్ వచ్చి 190 కిలోమీటర్. ఈ పర్టికులర్ ఆఫర్స్ ఏదైతే ఉన్నాయో జూలై 17వ తారీఖు వరకు మాత్రమే ఆఫర్స్ ఉంటాయని చెప్పి Ola ఎలక్ట్రిక్ కంపెనీ వాళ్ళు తెలిపారు. నెక్స్ట్ చూసినట్లయితే హైదరాబాద్కి బెంగళూరుకు చెందిన రివర్ ఇండియా electric scooter అయితే వచ్చేసింది. కూకట్పల్లి దగ్గర 1000 స్క్వేర్ ఫీట్లో ఒక షోరూమ్ అయితే ఏర్పాటు చేశారు. రీసెంట్గానే ఒక 2-3 రోజుల క్రితం అయితే ఈ షోరూమ్ అయితే ఓపెన్ చేయడం జరిగింది. ఇక River India electric scooter present price చూసుకున్నట్లయితే 1,38,000 రూపాయలకి అయితే ఆఫర్ చేస్తున్నారు. వాస్తవానికి ఈ electric scooter లాంచ్ చేసినప్పుడు 1,25,000 రూపాయలకి ఆఫర్ చేశారు. బట్ తర్వాత ప్రైస్ని 13,000 రూపాయలు పెంచడం వల్ల ఇప్పుడు 1,38,000 రూపాయలకి electric scooter దొరుకుతుంది. ఇక ఈ స్కూటర్లో ఒకసారి ఛార్జ్ పెడితే 120 కిలోమీటర్ల రియల్ రేంజ్ అనేది ఆఫర్ చేస్తున్నారు. 4 కిలోవాట్ అవర్ల లిథియం అయన్ బ్యాటరీ ప్యాక్ అయితే ఆఫర్ చేస్తున్నారు. 90 కిలోమీటర్ల టాప్ స్పీడ్ అయితే ఇస్తున్నారు. ఈ స్కూటర్లో ప్రత్యేకత ఏంటంటే ఎక్కువ బూట్ స్పేస్ అనేది ఈ స్కూటర్లో ఆఫర్ చేస్తున్నారు. నెక్స్ట్ చూసుకున్నట్లయితే టీవీఎస్ మోటార్స్ కంపెనీ వాళ్ళు కూడా ఒక టీవీఎస్ కంపెనీ నుండి ఒక సిఎన్జి స్కూటర్ని మార్కెట్లో తీసుకొచ్చే అవకాశం కనిపిస్తుంది.
ఎప్పుడైతే బజాజ్ కంపెనీ వాళ్ళు ఫ్రీడమ్ సంబంధించిన ఎలక్ట్రిక్ బైక్ని, సిఎన్జి బైక్ని లాంచ్ చేశారో, రీసెంట్గా ఇప్పుడు టీవీఎస్ కూడా జూపిటర్ స్కూటర్ని ఇప్పుడు సిఎన్జి వేరియంట్లో తీసుకొచ్చే అవకాశం కనిపిస్తుంది. దీనికి ఒక కోడ్ నేమ్ కూడా పెట్టడం జరిగింది. U740 అనే ఒక కోడ్ నేమ్తో ప్రజెంట్ అయితే ఈ స్కూటర్ని డెవలప్ చేసినట్టుగా కొన్ని రిపోర్ట్లు అయితే చెప్తున్నాయి. అయితే ప్రస్తుతానికైతే ఈ స్కూటర్ సంబంధించిన లాంచ్ అప్డేట్ అంత క్లియర్గా లేదు. వాస్తవానికి 2024 సంవత్సరం ఎండకల్లా టీవీఎస్ సంబంధించిన జూపిటర్ సిఎన్జి స్కూటర్ వస్తుందని చెప్తున్నారు. బట్ కొన్ని రిపోర్ట్స్ ఏం చెప్తున్నాయంటే వచ్చే సంవత్సరం ఫస్ట్ క్వార్టర్లో, 2025 ఫస్ట్ క్వార్టర్లో టీవీఎస్ సంబంధించిన జూపిటర్ సిఎన్జి స్కూటర్ కూడా వచ్చే అవకాశం ఉందని చెప్తున్నారు. నెక్స్ట్ చూసినట్లయితే ఉత్తరప్రదేశ్ ప్రభుత్వం ఒక సంచలన నిర్ణయం అయితే తీసుకున్నారండి. ఇప్పటివరకు ఉత్తరప్రదేశ్లో ఎలక్ట్రిక్ వాహనాల మీద రోడ్ ట్యాక్స్ అనేది లేదు. బట్ ఇప్పుడు హైబ్రిడ్ వాహనాల మీద కూడా రోడ్ ట్యాక్స్ అనేది తీసేయడం జరిగింది. ఈవెన్ స్ట్రాంగ్ హైబ్రిడ్ కానీ ప్లగ్ ఇన్ హైబ్రిడ్ వాహనాల మీద కూడా ఈ రోడ్ ట్యాక్స్ అనేది తొలగించారు. సాధారణంగా స్ట్రాంగ్ హైబ్రిడ్ వెహికల్స్లో ఏంటంటే వాస్తవానికి అది పెట్రోల్ ట్యాంక్, డీజిల్ ట్యాంక్తోనే పనిచేస్తుంది. కేవలం చిన్న బ్యాటరీ ప్యాక్ ఉంటుంది. ఆ బ్రేక్స్ మాత్రమే పవర్ వచ్చి వెహికల్ని అయితే పవర్ చేస్తుంది. చాలా తక్కువ, ఒక 5 to 10 kilometers mileage add అవుతుంది. అటువంటి స్ట్రాంగ్ హైబ్రిడ్ వాహనాలు కూడా ఇప్పుడు రోడ్ ట్యాక్స్ తొలగించారు. ప్లగ్ ఇన్ హైబ్రిడ్ వాహనాలు అంటే ఛార్జింగ్ పెట్టుకోవచ్చు, ఇంధన ట్యాంక్ ఉంటుంది, దీన్ని కూడా పూర్తిగా తొలగించేశారు. దీనివల్ల రెండు కంపెనీస్ అయితే బాగా అడ్వాంటేజ్గా తెలుస్తుంది. మారుతి కంపెనీ వాళ్ళకి అలానే టొయోటా కంపెనీ వాళ్ళకైతే వీళ్ళకి బాగా అడ్వాంటేజ్ కనిపిస్తుంది. కారణం వీళ్ళు ఎక్కువగా హైబ్రిడ్ వాహనాలు అయితే భారతదేశ మార్కెట్లో అయితే అమ్ముతున్నారు. ఇప్పుడు ఎవరైతే హైబ్రిడ్ వాహనాలు ఉత్తరప్రదేశ్లో కొందాం అనుకుంటున్నారో వాళ్ళకి దాదాపుగా 1,80,000 రూపాయల వరకు సేవ్ అయ్యే అవకాశం ఉంటుంది రోడ్ ట్యాక్స్ వల్ల. నెక్స్ట్ చూసినట్లయితే రివాల్ట్ కంపెనీ వాళ్ళు రివాల్ట్ RV 400 electric bike మీద చౌకీ అనే ఒక ఆఫర్ని అయితే ప్రకటించారు. వీళ్ళు జీరో డౌన్ పేమెంట్తో వీళ్ళ ఎలక్ట్రిక్ బైక్ ను కొనుక్కునే సదుపాయాన్ని అయితే కల్పించబోతున్నారు. స్టార్టింగ్ అయితే ఇనీషియల్ గా కూడా వీళ్ళు తక్కువ ప్రైస్ గా వీళ్ళు ఈఎంఐ ఆప్షన్ ఇచ్చారు. బట్ ఇక మీదట మరింత జీరో ఈఎంఐ అయితే ఆఫర్ చేస్తామని చెప్తున్నారు. ఈ నెల నుంచి ఈ పర్టికులర్ ఆఫర్ అయితే మార్కెట్లోకి అందుబాటులోకి వస్తుందని చెప్తున్నారు. ప్రతి నెల ఈఎంఐ కూడా కేవలం 4,444 రూపాయలతో ఈ ఎలక్ట్రిక్ బైక్ అయితే ఓన్ చేసుకోవచ్చు అని చెప్తున్నారు. ఇక ఈ బైక్ స్పెక్స్ చూసుకున్నట్లయితే 150 కిలోమీటర్ల సర్టిఫైడ్ రేంజ్, 85 కిలోమీటర్ల top speed, removable battery pack అయితే ఆఫర్ చేస్తున్నారు. ఇక ఇందులో రెండు వేరియంట్స్ ఇస్తున్నారు. BRZ అనే మోడల్ వచ్చి 1,43,000 రూపాయలకు ఆఫర్ చేస్తున్నారు. రివాల్ట్ RV 400 variant వచ్చి 1,50,000 రూపాయలకు ఆఫర్ చేస్తున్నారు. నెక్స్ట్ చూసినట్లయితే ఎలక్ట్రిక్ సివి కంపెనీ వాళ్ళు తమ 2.0 ఎలక్ట్రిక్ స్కూటర్ని కేవలం 50,000 రూపాయలకి అందజేయబోతున్నారు. ఇది ఒక లిథియం బ్యాటరీ electric scooter. కాకపోతే ఇక్కడ ఒక ట్విస్ట్ ఏంటంటే వీళ్ళు 50,000 రూపాయలకి అమ్మే ఎలక్ట్రిక్ స్కూటర్లో బ్యాటరీ ప్యాక్ లేకుండా సబ్స్క్రిప్షన్ మోడల్లో బ్యాటరీ లేకుండా అందజేస్తామని చెప్తున్నారు. దానికోసం వీళ్ళు ఫ్లిప్కార్ట్తో అయితే టైఅప్ అయ్యారు. ఫ్లిప్కార్ట్ ద్వారా ఎలక్ట్రిక్స్ 2.0 ఎలక్ట్రిక్ స్కూటర్ అయితే బుక్ చేసుకోవచ్చు. దాని తర్వాత రెండు ఆప్షన్స్ ఉంటాయి. ఇన్ కేస్ బ్యాటరీ ప్యాక్ కావాలనుకుంటే 76,000 రూపాయలకి, వితౌట్ బ్యాటరీ ప్యాక్ అయితే 50,000 రూపాయలకి అందజేస్తున్నారు. అంటే బ్యాటరీ ప్యాక్ కాస్ట్ దాదాపు 26,000 రూపాయలు అన్నట్టుగా చూపిస్తున్నారు. ఇంకొకటి ఏంటంటే వీళ్ళు వన్స్ సబ్స్క్రిప్షన్ మోడల్ తీసుకుంటే life time battery pack warranty ఇస్తామని చెప్తున్నారు. ప్రతి నెల కూడా బ్యాటరీ ప్యాక్ సబ్స్క్రిప్షన్ కింద 1000 రూపాయలు పే చేయాలి. వీళ్ళు బ్యాటరీ ప్యాక్ ఇన్ కేస్ మీరు ఎక్కడికైనా ఛార్జింగ్ కావాలనుకుంటే ఇంటి దగ్గర పెట్టుకోవచ్చు. లేదంటే వీళ్ళు పర్టికులర్గా ఎలక్ట్రిక్ సంబంధించిన కొన్ని వాళ్ళ బ్యాటరీ స్వాపింగ్ స్టేషన్స్ ఉంటే అక్కడికి వెళ్ళి మీరు ఛార్జింగ్ అనేది పెట్టుకోవాలని చెప్తున్నారు. ఇక ఎలక్ట్రిక్స్ 2.0 స్పెక్స్ చూసుకున్నట్లయితే 3 కిలోవాటాల బ్యాటరీ ప్యాక్ ఆఫర్ చేస్తారు. 100 కిలోమీటర్ల రేంజ్, టాప్ స్పీడ్ 60 కిలోమీటర్లు. నెక్స్ట్ చూసుకున్నట్లయితే BYD Atto 3 electric car అయితే మార్కెట్లోకి లాంచ్ అయింది. చాలా రోజుల నుంచి చెప్పడం జరిగింది ఆటో 3 వస్తుందని చెప్పి, వాళ్ళ కొత్త వేరియంట్ అయితే లాంచ్ చేశారు. కేవలం ఇప్పుడు 25 లక్షల రూపాయలకి ఆటో 3 electric car అయితే లభిస్తుంది. వీళ్ళైతే బ్యాటరీ ప్యాక్ వేరియంట్ని తగ్గించడం జరిగింది కెపాసిటీ, దాంతో పాటుగా కొన్ని లగ్జరీ ఫీచర్స్, అడ్వాన్స్డ్ ఫీచర్స్ కూడా తొలగించడం జరిగింది. ఇక ఆటో 3 ఎలక్ట్రిక్ కార్లో 468 కిలోమీటర్ల సర్టిఫైడ్ రేంజ్ అనేది ఆఫర్ చేస్తున్నారు. ఇందులో 70 కిలోవాట్ల DC fast charging అయితే సపోర్ట్ చేస్తుంది. 0 to 80% అనేది 50 నిమిషాలు అయితే ఎలక్ట్రిక్ కార్లో మీరు ఛార్జింగ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ చూసినట్లయితే EMotorad company వాళ్ళు తమ ఎక్స్క్లూజివ్ షోరూమ్ ని నాగపూర్ నగరంలో అయితే ఓపెన్ చేయడం జరిగింది. ఇది వీళ్ళ 11వ ఎక్స్క్లూజివ్ అవుట్లెట్ అనమాట. వీళ్ళకి మొత్తం భారతదేశ వ్యాప్తంగా డీలర్షిప్ నెట్వర్క్ చూసుకున్నట్లయితే 300 పైగా డీలర్షిప్ నెట్వర్క్స్ ఉన్నాయని చెప్తున్నారు. అలానే ఇప్పుడు ఈ కొత్త ఎక్స్పీరియన్స్ సెంటర్తో యాడ్ చేసుకుంటే 12 భారతదేశ వ్యాప్తంగా వీళ్ళ కంపెనీ ఓన్డ్ ఎక్స్పీరియన్స్ సెంటర్స్ 12 అయితే ఆఫర్ చేస్తారు. ఇప్పటికే మీకు చాలా మంది తెలిసింది, EMotorad కంపెనీలో ప్రముఖ క్రికెటర్ అయిన ధోని అందులో ఇన్వెస్ట్ చేయడం జరిగింది. దాని తర్వాత వీళ్ళ కంపెనీ వాళ్ళకి చాలా మైలేజ్ కూడా రావడం జరిగింది. ఇక చివరి అప్డేట్ చూసుకున్నట్లయితే రివాల్ట్ మోటార్స్ కంపెనీ వాళ్ళు తమ ఎలక్ట్రిక్ బైక్ ని శ్రీలంకలో జరిగిన ఎలక్ట్రిక్ వెహికల్ ఎక్స్పోలో అయితే వీళ్ళు ప్రదర్శించడం జరిగింది. ప్రత్యేకంగా గ్రీన్ కలర్ మ్యాటిక్ కలర్ ఒకటి లాంచ్ చేశారు ఆ వేరియంట్. అది శ్రీలంకలో ఆడియన్స్ చాలా మంది అట్రాక్ట్ చేసిందండి. వీళ్ళ రతన్ ఇండియా కంపెనీ ఫౌండర్ అయితే తెలపడం జరిగింది. దాంతోపాటుగా Revolt RV 400 electric bike expo ఎక్కడైతే జరిగిందో వీళ్ళ బైక్ ప్రదర్శించిన ఎక్స్పోలో దాదాపుగా 25,000 మంది జనాలు కూడా వచ్చారు. చాలా మందికి ఈ electric bike మార్కెట్లోకి వెళ్ళింది, శ్రీలంక బైక్ మార్కెట్ కూడా వెళ్ళిందని చెప్తున్నారు. బట్ ఇక్కడ పాయింట్ ఏంటంటే రివాల్ట్ RV 400ని ఇప్పుడు ఇతర దేశాలకు కూడా ఎగుమతి చేస్తారా అనేది ఇప్పుడు ప్రశ్న. ఇప్పటి వరకు అయితే భారతదేశంలోనే Revolt RV 400 electric bike అయితే అమ్ముతున్నారు. మరి చూడాలి వాళ్ళు వేరే దేశాలు కూడా ఎక్స్పోర్ట్ చేస్తారేమో అని అనిపిస్తుంది. ఇది లేటెస్ట్ ఈవీ అప్డేట్స్. ఇటువంటి లేటెస్ట్ ఈవీ కంటెంట్ కోసం EV Kurradu live channel subscribe చేసుకోండి. Charge the nature, drive the future.
But if I lay down and I play dead and I stay dead, maybe you'll get sick of being the monster out of my head, under my bed. Think you're something out of my nightmares, standing right there. But if I lay down and I play dead.